గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈరోజు నిజంగా డైరెక్టర్స్ డే సందర్భంగా ఆ, ప్రతి ఒక్క డైరెక్టరు గర్వించ గర్వించదగ్గ రోజు. మార్నింగ్ నుంచి అందరూ హ్యాపీ డైరెక్టర్స్ డే అని ప్రత్యేకంగా విషెస్ చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ టాలీవుడ్ డైరెక్టర్లో నేను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నందుకు నిజంగా చాలా ఆ, మరింత బాధ్యతగా పనిచేయడానికి ఒక ఆపర్చునిటీ అని ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు డైరెక్టర్స్ డే రోజు ఒక రెండు సినిమాలు, చిన్న సినిమాలు ఆ, స్టార్ట్ అవ్వడం, దానికి ఓటీటీ ప్లాట్ఫామ్లో ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉన్న రాజీవ్ గారు వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా, అట్లాగే టీవీ సీరియల్స్ దాంట్లో ఆ, రోజా కానీ తను దినేష్ వీళ్ళిద్దరూ కూడా ఆ, ఒక పెద్ద స్క్రీన్ మీదకి రావటం చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ సినిమా నిజంగా ఈ రెండు సినిమాలు ఆ, ఇలాగ చిన్న సినిమాలు తీసే వాళ్ళందరికీ ఒక మంచి బ్రీతింగ్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. నేను బిగినింగ్ డేస్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాడే కావాలి డైరెక్టర్ కూడా ఈరోజు కలిశారు ఆయన. ఆ, అట్లాగే రోజా నా ఫస్ట్ నేను ప్రజారాజ్యం పార్టీకి యాడ్స్ చేస్తున్నప్పుడు ఫస్ట్ డైరెక్షన్ తనతోనే తీసాను నేను. ఆ, అట్లాగే నాకు చాలా మంచి మెమరీస్ ఉన్నాయి అందరితో ఇక్కడ. డెఫినెట్గా వీళ్ళ సినిమా ఆ, మంచి హిట్ అవ్వాలని చెప్పి, ఆ, వీళ్ళ టీం అందరికీ కూడా మంచి సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఎవరైనా బడ్జెట్ చిన్నదా పెద్దదా అని కాదు, మంచి కంటెంట్తో ఎవరైనా సినిమా తీస్తే డెఫినెట్లీ ఆదరణ లభిస్తుందని చెప్పేసి మనము రీసెంట్గా వచ్చిన చాలా సినిమాల్ని ఆ, ఉదాహరణగా తీసుకోవచ్చు. ఇప్పుడు రాజీవ్ ఆధ్వర్యంలో ఆ, వీళ్ళంతా ఒక రెండు ఫిలిమ్స్ని ఒకటే రోజున production number one, production number టూని ఈరోజు ప్రారంభించడము అందరికీ చాలా ఇన్స్పైరింగ్ మూమెంట్ ఇది. సో మీ అందరికీ సినిమా సక్సెస్ అవ్వాలని, ఆ, అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you same so much.
ఈరోజు డైరెక్టర్స్ డే. సో ఈరోజు డైరెక్టర్స్ డే రోజు రెండు బ్యానర్స్ ఇద్దరు కొత్త డైరెక్టర్లకు అవకాశం ఇచ్చి సినిమాలు చేయించడం చాలా గొప్ప విషయం. దానికి ఈ ప్రొడ్యూసర్స్ మనం అప్రిషియేట్ చేయాలి. ఈ రాజీవ్ గారు అండ్ రోజా గారు కలిసి ఇప్పుడు ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఈ రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యి, ఈ చిన్న ప్రొడక్షనే ఒక పెద్ద ప్రొడక్షన్ అయ్యి బాగా డబ్బులు రావాలని చెప్పి, మంచి మంచి లాభాలు రావాలని అండ్ ఫ్యూచర్లో ఇంకా కొత్త టాలెంట్ని వీళ్ళు ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఖుషీ టాకీస్ అలాగే ఈస్ట్ వెస్ట్ ఎంటర్టైన్మెంట్స్. లక్కీగా ఏంటంటే ఇవాళ డైరెక్టర్స్ డే అని చెబుతున్నాం. అసలు డైరెక్టర్స్ డేకి పుట్టుకకి కారణం దాసరి నారాయణరావు గారి పుట్టినరోజు, ఇవాళ జయంతి. ఆ జయంతి సందర్భంగా మనం ఇవాళ డైరెక్టర్స్ డే జరుపుకుంటున్నాం. దాసరి నారాయణరావు ఆయన ఎన్ని విభాగాలు ఎన్ని చేసినా కూడా ఆయన ఎప్పుడు కూడా దర్శకరత్న దాసరి నారాయణరావు అంటారు. బేసికల్లీ దాసరి నారాయణరావు తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్కి మెడ్రాస్కి ప్రెసిడెంట్ చేశారు. ఇక్కడ నైంటీ ఎయిట్లో వచ్చిన తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఇక్కడికి ప్రెసిడెంట్ చేశారు. తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్కి చేశారు. South Indian film chamber of కామర్స్కి చేశారు. ఎన్ని చేసినా కూడా ఆయన ఎప్పుడు కూడా కార్మికుల పక్షపాతి, ఆ దర్శకరత్న అనిపించుకుంటానికే ఇష్టపడతారు. కాబట్టి ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా దర్శకుల డే, డైరెక్టర్స్ డే అని చెప్పి పెడతాం. ఇవాళ దాని మీద ఆయనకి కేక్ కట్ చేసి ఇవాళ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడానికి పూనుకుంటం జరిగింది. ఈ పూనుకున్న దాంట్లో దాసరి నారాయణరావుకు ఆయన ఎన్ని గొప్ప గొప్ప సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు చేసినా కూడా ఆయన ఎప్పుడూ గర్వంగా చెప్పుకునేది, నేను చిన్న సినిమా దర్శకుని, చిన్న సినిమా నిర్మాతని, ప్లస్ ఎంతోమంది డైరెక్షన్ డిపార్ట్మెంట్లు కానీ లేకపోతే ఆర్టిస్టులు కానీ ఎంతోమంది, ఇప్పుడు ఒక రమేష్ బాబు, ఒక మహేష్ బాబుల్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. అలా ఎంతోమంది మోహన్ బాబు గారి కానించి మురళీమోహన్ గారి కానించి ఎంతోమందికి అలాంటి దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి ఇష్టమైన చిన్న సినిమాల రోజున మన రాజు గారు, రావిపల్లి రాంబాబు గారు ఉండి రెండు చిన్న సినిమాల్ని ఎట్ ఏ టైం ప్రారంభిస్తున్నారు అంటే ఆయన భౌతికంగా మన దగ్గర లేకపోయినా ఎప్పుడూ మనతో కలిసి ఉంటాడు. ఆయన పైనుంచి కూడా చూస్తా ఇవాళ చాలా ఆనందపడే రోజు. అంటే ఒక ప్రొడక్షన్ హౌస్ రెండు సినిమాలు ప్రారంభించిందంటే ఓహో నేను ఇచ్చేసిన నా పరిశ్రమ బాగుంది అనే నా పైనుంచి చాలా ఆనందపడే రోజు. అలాంటి రోజున ఇవాళ ఇచ్చేసాం. తర్వాత ఇక్కడ అందరూ చిన్న డైరెక్టర్స్ అందరికి కూడా సన్మానాలు చేశారు, ఇదంతా బాగా చేశారు. తర్వాత కౌన్సిల్ ఏజిఎం రఘు గారికి సన్మానం చేశారు. ఎందుకు సన్మానం చేశారు అంటే ఆయన దాసరి నారాయణరావుది ఒక ట్రస్ట్ ఉండేది. ఆ ట్రస్టులో ఆయనతో వెన్నంటే ప్రతిరోజు, అంటే ఆయన భార్యా పిల్లలు ఎంత కలిసి ఉన్నారో కంటే వాళ్ళకంటే ఎక్కువ రఘు కలిసి ఆయనతో ట్రావెల్ అవటం జరిగింది. సో ప్రతి ఇదిలోనే ఇప్పుడు కూడా ఆయన మద్రాసు తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూస్ కౌన్సిల్ ట్రస్ట్లో ఆయన ఇప్పుడు కూడా ఎంప్లాయీగా ఉన్నాడు. అలాగే తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూస్ కౌన్సిల్లో కూడా దాదాపు ముప్పై ఏళ్ళుగా ఆయన పనిచేస్తున్నాడు. పనిచేసి అటు సౌత్ ఇండియాకి కానీ, ఛాంబర్కి కానీ, కౌన్సిల్ కానీ అన్నీ చేస్తూ దాసరి నారాయణరావుతో అత్యంత సన్నిహితమైన వ్యక్తిగా ఉన్నందుకు ఇవాళ ఆయనకి సన్మానం చేయడం జరిగింది ఇక్కడ. సో అలాంటి పరిస్థితిలో ఇవాళ ఒక చిన్న సినిమాలు రెండు, అంటే చిన్న సినిమాలు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న సినిమా ఓటీటీ ఉండదండి.
శాటిలైట్కి ఎవరు రా రారండి, ఫైనాన్షియర్ రాడండి, డిస్ట్రిబ్యూటర్ రాడండి, ఎగ్జిబిటర్ సినిమా ఇవ్వడం చాలా కష్టం, చాలా ఇబ్బంది అని చిన్న సినిమాలు అనుకుంటే ఇవాళ రెండు సినిమాలు స్టార్ట్ అయ్యి ఫస్ట్ ఓటీటీకి ప్రతి చిన్న సినిమా వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలని అంటే మా శివనాగ్ గారు తీసిన సినిమాల నుంచి చూస్తే రాజీవ్ గారు అప్పుడు వచ్చారు. ఇవాళ ఆయనే ప్రొడ్యూసర్ అవటం మూలంగా ఓటీటీ అయిపోయింది, ఓవర్. అంటే ఓపెనింగ్ డేనే ఓటీటీ అయిపోయింది అని అనిపించుకున్న ఈ రెండు సినిమాలు. సరే, టైటిల్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. అంటే దాసరి నారాయణ గారు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ పెడతారు. జనరల్గా సీత ప్రయాణం రాముడితో అంటాం, ఇక్కడ వీళ్ళు కృష్ణుడితో పెట్టారు. సో అదొక వెరైటీ. ప్లస్ త్రిగుణి అని చెప్పి ఒక ఆడ సెటప్ లాగా పెట్టేసి తల కనబడకుండా తల చేతుల్లో పెట్టి ఒక డిఫరెంట్ చేశారు. అంటే ఎప్పుడైనా కానీ striking point, whether positive or negative, striking point వస్తేనే ఆ సినిమాలు రీచ్ అవుతాయి. ఆ స్ట్రైకింగ్ పాయింట్ అని పర్ఫెక్ట్గా పెట్టుకుంటూ ఇవాళ రెండు సినిమాలు చేశారు. సో రెండు సినిమాలు చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అవ్వాలని, అయిన తర్వాత ఇవాళ ఎలా కోఆపరేటివ్తో ఉన్నారో అలాగే ఉంటారని ఆశిస్తూ, వీళ్ళు ఉండకపోతే ఎప్పుడూ దాసరి నారాయణ మైకు తీసుకుని స్టేజ్ మీద తిడతానే ఉండేవారు. ఫస్ట్ మీరు సినిమా స్టార్టింగ్ కాదు, ప్రమోషన్ వరకు, టోటల్ సినిమా వరకు మీరు ఉంటేనే మీరు మనుషులు లెక్క. లేకపోతే మీరు ఎంత ఎత్తు ఎదిగినా, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా, ఎంత స్టార్ స్టేటస్ వచ్చినా మీరు మనుషులు కాదు అని ఆయన చెబుతారు. సో వీళ్ళు మనుషుల్లాగానే ఉంటారని ఆశిద్దాం. డెఫినెట్గా ఇవాళ రాజు గారు వీళ్ళందరూ చేసిన దానికి కింద అక్కడ రావిపల్లి రాంబాబు గారు చాలా రాసుకొచ్చారు. డెఫినెట్గా ఆయన ఏంటంటే పొగడ్తల మనిషి కదా, ఆయనకి ఏమనిపిస్తే మనసులో అదే చేస్తాడు. ప్లస్ ఇక్కడ పిలిచిన వాళ్ళు కూడా ఈ రోజుల్లోంచి పుట్టిన ఒక మారుతి గారు కానీ, డార్లింగ్ నుంచి పుట్టిన స్వామి కానీ, లేకపోతే వీళ్ళందరినీ కూడా ఇవాళ పిలిచింది ఆ దాసరి నారాయణరావు గారికి ఇష్టమైన వ్యక్తుల్నే పిలిచారు, ఇష్టమైన ఇదిలో చేశారు. సో దాసరి నారాయణరావు గారి పుట్టిన రోజు నాడు రెండు సినిమాలు ప్రారంభం అవటం అనేది డెఫినెట్గా ఇండస్ట్రీ ఇది దాసరి నారాయణరావు గారికి మనం ఇచ్చే అద్భుతమైన నివాళిగా ఫీల్ అవుతూ thank you.
Yeah twenty twenty October twenty seventh ఇదే ప్రసాద్ ల్యాబ్లో అన్నపూర్ణం గారి మనవడు ఓటీటీలో రిలీజ్ చేసి అమెజాన్ వెండర్ కింద అమెరికా నుంచి రాగానే నేనెవరు ఏంటి అని అడగకుండా నన్ను నమ్మి నా డైరెక్టర్ శివనాగేశ్వరరావు గారు అండ్ అన్నపూర్ణం గారు మనవడు ప్రొడ్యూసర్ ఎంఎన్ఆర్ చౌదరి గారు ఓటీటీకి స్టార్ట్ చేసి నా ఫస్ట్ ప్రెస్ మీట్ ఇక్కడ ఈ ప్రసాద్ ల్యాబ్లోనే చేరి చాలామంది ప్రెస్కి కూడా నేను తెలుసు. అండ్ గర్వంగా sir thank you so much sir, మీ వల్ల you are one of the reason నేను ఇక్కడ ఉండడం. ఇవాళ తొమ్మిది వందల తొంభై రెండు సినిమాలు చేశాను ఓటీటీకి అండ్ అది వెళ్తూనే ఉంటుంది. దానికి తోడు చారిటీకి ఇక్కడి నుంచి సెలబ్రిటీస్ని యూఎస్కి తీసుకెళ్ళి క్రికెట్ ఆడించడం, దానికి తోడు దానికి లాస్ట్ ఇయర్ మన చిరంజీవి గారు కట్టబోయే హాస్పిటల్కి డొనేషన్ ఇవ్వడం, ఇదంతా కూడా When you're into the society we have to pay back to the society అనేది మన పెద్దవాళ్ళు ఎందరో అయితే చెప్పారో దాన్ని నేను ఫాలో అవుతూ ఈ సిచ్యువేషన్కి ఇక్కడ నేను నిలబడినందుకు నా పేరెంట్స్తో పాటు, నా వెల్ విషెస్తో పాటు నన్ను నమ్మిన డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఆర్టిస్టులు అందరూ ఈ నైన్ నైంటీ టూ ఫిలిమ్స్ ఒక వ్యక్తి అయితే ఇవాళ ఇండస్ట్రీకి ఏది కావాలో చిన్న ప్రొడక్షన్ హౌస్ సినిమా, చిన్న సినిమా కాదు, సినిమా అంటే ఒకటే, పెద్దది చిన్నది లేదు, చిన్న ప్రొడక్షన్ హౌస్ సినిమా. అనుకోకుండానే మా పంతులు గారు ఇవాళ ముహూర్తం పెట్టారు. నిజంగా డైరెక్టర్స్ డే అనేది కలిసి వచ్చింది. అది ఎందుకు కలిసి వచ్చింది అంటే అది ఇద్దరు ప్రొడ్యూసర్స్, అది కూడా లేడీ ప్రొడ్యూసర్స్, ఒకళ్ళు యాక్టర్, ఇంకొకళ్ళు హౌస్ వైఫ్, వాళ్ళ సినిమా మీద ప్యాషన్తో ఇద్దరు కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నారు. నిజంగా అందరు పెద్దవాళ్ళు చెప్పినట్టు సీరియస్గానే దాసరి నారాయణ గారు బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల ఇవాళ ఈ ముహూర్తాన్ని కలిసి వచ్చి ఇద్దరు డెబ్యూటెంట్ డైరెక్టర్స్ని ఇండస్ట్రీకి పరిచయం చేయడం. Thank you so much Roja Khushi గారు అండ్ మహేశ్వరి గారు. Because డబ్బులు ఉన్నాయి, సినిమాలు చేసేస్తారు, కానీ బయటికి ఎలా తీసుకురావాలి, ఎలాంటి టీంతో వర్క్ చేయాలి, ఏంటి ఈ అన్నిటికీ టీం వర్క్. సో అనౌన్స్మెంట్ వేరండి, ప్యారల్గా షూట్ చేయడం అనేది నాకు తెలిసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇదే first time. May twenty third నుంచి ఈ రెండు ఫిలిమ్స్ ప్యారల్గా షూట్ చేస్తున్నాం. August twenty first Maha media Mahi media works Triguni film August twenty first release. And Sita ప్రయాణంతో Krishna, sorry Sita ప్రయాణం కృష్ణతో, I'm so sorry, August twenty eighth థియేటికల్గా release. And దసరాకి మన అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ రెండు ఓటీటీల్లో రిలీజ్ అవబోతున్నాయి. ఇది ఓన్లీ స్టార్టింగే, చాలా ఫంక్షన్లు ఉన్నాయి. మీరందరి బ్లెస్సింగ్స్ ఈ రెండు ప్రొడక్షన్ హౌసెస్తో పాటు ఇక్కడున్న ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి అందరికీ కావాలి. ఇక్కడ చాలామంది ఈ స్టేజ్కి వచ్చింది, ఎంతోమంది రిజెక్ట్ చేశారు, ఎంతోమంది ఆఫీసులకి తిరిగారు, ఎంతోమంది మొహం మీద నువ్వు ఆర్టిస్ట్వా, నువ్వు హీరోవా, నువ్వు హీరోయిన్వా, నువ్వు డైరెక్టర్వా అని అన్న వాళ్ళందరినీ ఎస్ నేను హీరో, నేను హీరోయిన్, నేను డైరెక్టర్ అని ప్రూవ్ చేసుకునే stage Kushi Talkies and Mahi media works ఇచ్చింది గర్వంగా డైరెక్టర్స్ డే రోజున. And thank you so much for giving me this opportunity. And special mention to Rudrabhatla Venugopal sir, Ram Rapalli sir, Sumanth, Cherry, Venky and ఇంకొకరి పేరు నేను చెప్పను. ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజున ఒక పెద్ద సెలబ్రిటీతో చెప్పిస్తాను ఆ పేరు అనేది. కెమెరాలో అటు తిప్పకండి ఎవరు ప్లీజ్, ఇక్కడ ఎవరు లేరు.
ఫస్ట్ సినిమాలో మా హీరో గారి పేరు దినేష్, దినేష్ గారు. And this is his debutant film. ఇక్కడి నుంచి మొదలైంది సార్, ఇంకా ఆగదు. అండ్ రెండో ఫిలిం త్రిగుణి, దాంట్లో కుశాల్ గారు. వీళ్ళందరూ మీకు స్మాల్ స్క్రీన్ టీవీ సీరియల్స్లో చాలా ఫేమస్ అండ్ లీడ్స్. వాళ్ళు ఎంత బిజీ స్కెడ్యూల్లో ఉన్నా కథని నమ్మి, ప్రొడక్షన్ హౌస్ని నమ్మి, డైరెక్టర్ని నమ్మి, టీంని నమ్మి ఈ రోజున వాళ్ళు డైరింగ్ స్టెప్ చేశారు. ఇంకెక్కడ ఆగదు, ఇది వెళ్తూనే ఉంటుంది.
నమస్తే అండి. ముందుగా మ్, మా ఈ సినిమాని ఎంకరేజ్ చేయడానికి ఆ, వచ్చిన ఆ, మారుతి సార్ గారికి, ప్రసన్న సార్ గారికి, వేణు సార్ గారికి, అలాగే వీరశంకర్ సార్ గారికి నేను ప్రత్యేకంగా thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మాది ఒక చిన్న ప్రొడక్షన్లో స్టార్ట్ అయిన ఆ, ఒక మంచి సబ్జెక్ట్తో ఉన్న సినిమా సార్ ఇది. సో మా సినిమాని ఇంత పెద్ద డైరెక్టర్స్ అండ్ ప్రసన్న సార్ లాంటి సెక్రటరీ గారు రా రావడం అంటే మమ్మల్ని ఎంకరేజ్ చేయడం మాకు చాలా అంటే ఒక బూస్టప్లో ఉంది యాక్చువల్గా. సో ముందు సో అందరి ఈ ఏంటంటే దాసనారాయణరావు గారి పుట్టినరోజు సందర్భంగా మాది టైటిల్ లాంచ్ అవ్వడం ఒక ఒక మంచి ఆ, ఒక ఆనందకర విషయం ఆనందకరమైన విషయం అయితే. సో అందరూ దాని గురించి చెప్పారు. నేను ఏంటంటే మా సినిమా గురించి చెప్ప చెప్పాలనుకుంటున్నాను. ఆ, సీత ప్రయాణం కృష్ణతో. బేసికలీ ఈ స్టోరీ నేను ఫస్ట్ విన్నప్పుడు సార్ ఆ, నాకేమనిపించిందంటే చాలా రోజులైంది ఇలాంటి మంచి స్టోరీ విని అని అనిపించింది అనమాట. అంటే ప్రజెంట్ ట్రెండ్కి కూడా ఇది కనెక్ట్ అయ్యే స్టోరీ అండ్ ఒక మంచి ఎమోషన్ని కామెడీ వేలో చెప్పి ఆ, చాలా అంటే కామెడీ వేలో చెప్పారు. నాకు చెప్పడం కూడా అసలు చాలా బాగా అనిపించింది. చాలా రోజులైంది ఇలాంటి స్టోరీ విని అని చెప్పేసి అనుకున్నాను అనమాట. తర్వాత డైలాగ్స్ కూడా అన్నీ విన్న తర్వాత అబ్బా ఇంక గట్టిగా రెడీ అయ్యారు, ఇంకా ఇది ఒక పెద్ద వెపన్ తయారు చేశారు, ఇంక యుద్ధం చేయడం ఒకటే బ్యాలెన్స్ అన్నట్టు అనిపించింది. సో ఇంకా మేము ఇంకేం ఆలోచించలేదన్నమాట. నేనైతే మెంటల్గా ఫిక్స్ అయిపోయాను ఈ సు- ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా ఎలాగైనా సరే బాగా మంచి సక్సెస్ అవుద్ది, బాగా చేయాలి అని. ఆ, ఈ సి మీరు టైటిల్ వింటే సీత ప్రయాణం కృష్ణతో, బేసికలీ సీత ప్రయాణం కృష్ణతో ఆ, అన్నప్పుడు నా నేను నేను చేస్తుంది కృష్ణ రోలు. సో కృష్ణ ఆ, సీతను పెళ్లి చేసుకున్నాడు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు యాక్చువల్గా ఒకే క్యారెక్టర్ ఒకే పర్సన్లో టూ క్యారెక్టరైజేషన్స్ ఉంటాయని మీకు అర్థమవుతుంది అక్కడ. సో ఇది అల్లాటప్పగా చేసే క్యారెక్టర్ కాదని నాకు అనిపించింది అప్పుడే. కొంచెం వర్కౌట్ చే అంటే హోంవర్క్ చేసి నీట్గా ఆలోచించి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసిన క్యారెక్టర్. అంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు ఆ, రోజా గారిని ప్రత్యేకంగా నేను thanks చెప్తున్నాను. అలాగే రాజీవ్ సార్ని ఆయనకి నేను ప్రత్యేకంగా thanks చెప్తాను. వీళ్ళిద్దరికీ నన్ను నమ్మి ఇలాంటి క్యారెక్టర్ని నాకు ఇచ్చినందుకు. ఎందుకంటే ఇది నార్మల్గా చేసే క్యారెక్టర్ అస్సలు అయితే కాదు. సినిమా అయిన తర్వాత మీకు తెలుస్తుంది, నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి. సో ఇలాంటి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు thank you, thank you so much. So ఇక్కడికి వి- ఆ, విచ్చేసిన పెద్దలందరికీ, మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి విచ్చేసిన పెద్దలందరికీ thank you so much sir. ఇక not but but not the least ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి thanks చెప్పాలి. ఎందుకంటే నేను మీడియా నుంచి వచ్చిన వాడిని. నా ఇనిషియల్ కెరియర్లో నేను మహా న్యూస్ వారి ఎక్స్ట్రా ఛానల్లో నా కెరియర్ స్టార్ట్ చేశాను యాంకర్గా. తర్వాత Gemini music start Gemini music anchoring చేశాను. ఆ తర్వాత యాక్టర్ని అయ్యాను. సో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను. సో నేను మీ వాడిని బ్రదర్స్, ఎంకరేజ్ చేయండి.
మా మూవీని కూడా ఎంకరేజ్ చేయండి తప్పనిసరిగా. సో ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మళ్ళీ ఇంకొకసారి thanks చెప్పుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన రోజా గారికి అలాగే రాజీవ్ సార్కి ప్రత్యేకంగా thanks చెప్పుకుంటూ, అండ్ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఎప్పుడు నాతో ఉండే మా మామయ్య గారు పర్టికులర్గా రావిపల్లి రాంబాబు గారికి ఇక్కడ నేను ఉన్నాను అంటే ఒక రకంగా ఆయన కూడా కారణం. So thank you very much, thank you.
Matrudevobhava, పితృదేవోభవ. నన్ను కన్నా నా తల్లిదండ్రులకి శిరస్సు ఉంచి ధన్యవాదాలు. ఆచార్య దేవోభవ. నన్ను సెలెక్ట్ చేసిన ప్రొడ్యూసర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, వీళ్ళకి నా నమస్కారాలు. దీంతో పాటు మనకి ఇంకా రెండు ఉన్నాయి. అతిథి దేవోభవ ఆడియన్స్, అభిమాని దేవోభవ మీలాంటి వాళ్ళ సపోర్టర్స్ అండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. అందరూ చెప్తుంటారు మా స్టోరీ డిఫరెంట్ అని, బట్ నా స్టోరీ వరకు నేను చెప్పేది ఒకటే, action speak more than words. మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాం మేము. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. హ్యాపీ డైరెక్టర్స్ డే అండి అందరికీ. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి అండ్ నేను పిలవగానే వచ్చిన నా ఫ్రెండ్స్కి అండ్ నా ఫ్యామిలీకి అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇక్కడ ఇంతమంది ఉన్నారు అంటే నన్ను నమ్మే ఉన్నారు. సో నేను స్టార్ట్ చేసినప్పుడు సింగిల్గా స్టార్ట్ చేసాం మేము, అంటే మా ఖుషి మీడియా అని స్టార్ట్ చేసాము. సుమంత్, నేను, వెంకీ, మా ముగ్గురితో స్టార్ట్ అయిన ఈ సంస్థ రాజీవ్ సార్ రాగానే ఎక్కడికో వెళ్ళిపోయింది. సో మేము చిన్నగా యూట్యూబ్ నుంచి ఓటీటీకి సిరీస్ చేద్దాము అన్నట్టు స్టోరీస్ రెడీ చేసుకున్న టైంలో ఇంత మంచి స్టోరీ పెట్టుకుని మీరు మూవీ ఎందుకు చేయట్లేదు అంటే, అమ్మో మూవీయా, నేనా, డబ్బులుంటే సరిపోదు, మూవీని చేసిన తర్వాత దాన్ని ఎలా బయటికి తీసుకురావాలి ఏంటి అని చాలా టెన్షన్ ఉండేది. బట్ చిన్నగా స్టార్ట్ అయిన మా ఖుషి మీడియా ప్రయాణం ఇప్పుడు ఖుషి టాకీస్ దాకా వచ్చింది అంటే one and only person Rajeev. So Rajeev నమ్మి రాజీవ్తోనే మేమందరం వెళ్తున్నాము. సో ఆయనతో పాటు మీ అందరి సపోర్ట్ కూడా మాకు కావాలండి, ఎందుకంటే బుడి బుడి అడుగులు అంటారు కదా, సో అలా వేస్తున్నాము. సో నన్ను నమ్మి ఇంతమంది వచ్చేసారు, టెన్షన్ వస్తుంది. సో <laughs> రాయడం వరకు రాసేసాము, బట్ స్టార్ట్ అయితే చేసేసాము. దాన్ని అలాగే రిలీజ్ కూడా చేసి మీ అందరితో కలిసి కూర్చుని ఇక్కడే మళ్ళీ సక్సెస్ మీట్లో కలవాలని కోరుకుంటున్నాను నేను. సో ప్రసాద్ ల్యాబ్ అనేది నాకు చాలా సెంటిమెంట్ అండి. నా ఫస్ట్ డే మా రాజమండ్రి నుంచి నేను వచ్చి రెండు వేల ఐదులో నా ఫస్ట్ డే షూటింగ్ జరిగిన ప్లేస్ ప్రసాద్ ల్యాబ్. సో అందుకని ఎక్కడ పెడదామన్నా ఒప్పుకోకుండా నేను ఇక్కడే చేయాలి నా ఫస్ట్ మూవీ, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నా ప్రయాణం ఆగకుండా ఎవరిని నేను ఒక ఆఫర్ అడగకపోయినా నాకు నా దగ్గరికే ఆఫర్ వచ్చి నన్ను ఒళ్ళో చంటి బిడ్డలా పెంచుకుంది తెలుగు ఇండస్ట్రీ నిజంగా. సో ఇక్కడ నుంచి ప్రొడ్యూసర్గా కూడా స్టార్ట్ అవుతున్నాను, అలాగే నా ప్రయాణం సాగాలని సెంటిమెంట్గా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలా టైం అయింది, క్షమించండి ఇంతమంది ఇంతసేపు మా కోసం వెయిట్ చేసినందుకు thank you so much. So కథ చెప్పిన వెంటనే వచ్చిన హీరో గారికి, పాపం ఆయన అన్ని అన్ని ప్రాజెక్టులు వదిలేసుకుని కూర్చున్నాడు, నేను ఇదే ప్రాజెక్ట్ చేస్తాను అని చెప్పి. నా కళ్ళ ముందే నాలుగైదు ప్రాజెక్టులు వదిలేశారు ఆయన, ఈ కథను అంత గట్టిగా నమ్మారు. అండ్ పిలిచిన వెంటనే వచ్చిన కుషాల్ కానీ అండ్ మా కొత్త డైరెక్టర్స్, సో వాళ్ళకి మంచి లైఫ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ మూవీ. సో నన్ను నమ్మి నా కోసం పనిచేస్తున్నారు అను కానీ, చెర్రీ, సుమంత్, వెంకీ వీళ్ళందరూ కూడా నన్ను నమ్మి నడుస్తున్నారు. మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. సినిమా ఖచ్చితంగా హిట్ కొట్టి చూపిస్తాం. Thank you అండి, thank you so much.
దయచేసిన అందరికీ నమస్కారాలు. నెక్స్ట్ నేను సక్సెస్ మీట్లో మీ అందరినీ కలుస్తానని కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం నాకు ఎప్పటికీ ఉండాలి కోరుకుంటున్నాను. నమస్తే.
నాకేం మాట్లాడాలో తెలియదు. Thank you so much. రోజా గారు ఇందాక అన్నారు అనుని కూడా నాతో కలుపుకున్నందుకు అని. సో భారతి గారికి అయితే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆవిడ ఆవిడని నమ్మడం కాదు, మమ్మల్ని నమ్మడం కాదు, మేమే ఆవిడని నమ్మి ముందరకు వెళ్తున్నాము. Thank you so much Rajeev గారు అండ్ భారతి గారు. Thank you, thanks a lot.
Thank you, thank you అండి. అవుట్ మంచి అవుట్పుట్తో మేము ముందుకు వస్తామని.
సభాయే నమః. అందరికీ ఇక్కడికి వచ్చి వచ్చినందుకు thank you. ఎక్కువ టైం తీసుకోము. ఆ, మా సినిమా పేరు త్రిగుణి. దాని గురించి ఈ అంటే ఇప్పుడు కన్నా మీరు నెక్స్ట్ మాట్లాడేటప్పుడు ఇంకొంచెం డీటెయిల్స్ చెప్పగలం. ఇప్పటి వరకు thank you అందరికీ, thank you చెప్పాలి. ఎందుకంటే ఈ స్టేజ్లో ఇలా మాట్లాడతానని చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఇప్పటికి అవకాశం వచ్చింది. దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి కూడా, ఆయన ఎక్కడున్నారో కానీ మాతోనే ఉన్నారని చెప్పి ఫీల్ అవుతున్నాం. Thank you అండి, thank you.
అందరికీ నమస్కారం అండి. అందరూ చెప్పినట్టుగానే నేను ఈ ప్రాజెక్ట్లో ఉండడానికి my dear brother Rajiv గారే కారణం. సో మంచి situations, two different challenging topics. So music డైరెక్షన్తో మేము ముందుకు రాబోతున్నాను. మీ సపోర్ట్ అంతా ఉండాలండి. Thank you so much.